Flipkart GOAT Sale వస్తోంది. ఇక్కడ గోట్ అంటే గ్రేట్ ఆఫ్ ఆల్ టైమ్ అని అర్థం. ఈ సేల్ సమయంలో వినియోగదారులు అనేక భారీ డీల్స్, ఆఫర్లు, డిస్కౌంట్ల ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ కాలంలో వినియోగదారులు దాదాపు ప్రతి వర్గానికి చెందిన ఉత్పత్తులను తక్కువ ధరలకు కొనుగోలు చేయగలుగుతారు. ఈ సమాచారాన్ని ఫ్లిప్‌కార్ట్ తాజాగా వెల్లడించింది. ఈ సేల్ సమయంలో iPhone 15, Samsung, Vivo, Redmi, OnePlus One వంటి బ్రాండ్ల హ్యాండ్సెట్లను డిస్కౌంట్తో కొనుగోలు చేయవచ్చు. మొబైల్ ఉపకరణాలతో పాటు ల్యాప్టాప్స్ మొదలైన వాటిపై తగ్గింపులు అందుబాటులో ఉంటాయి. అయితే డీల్స్ ఇంకా వెల్లడి కాలేదు. ఫ్లిప్‌కార్ట్ ఈ సేల్లో స్మార్ట్ టీవీ నుండి గృహోపకరణాల వరకు ప్రతి దానిపై భారీ తగ్గింపులు కనిపిస్తాయి. ఇక్కడ 80% వరకు తగ్గింపును చూడవచ్చని కంపెనీ జాబితా చేసిన వివరాలలో వెల్లడించింది. శాంసంగ్ వంటి పెద్ద బ్రాండ్ల టీవీలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ washing machine, RO, printer, mixer మొదలైన వాటిని ఉత్తమమైన డీల్స్తో కొనుగోలు చేయవచ్చు. ఫ్లిప్కార్ట్లో జాబితా చేయబడిన వివరాల ప్రకారం ఈ సేల్ సమయంలో Axis Bank, HDFC Bank, IDFC First Bank మొదలైన వాటిపై 10% తక్షణ తగ్గింపు లభిస్తుంది. అయితే విక్రయ తేదీని కంపెనీ ఇంకా ప్రకటించలేదు. సమాచారం మేరకు 19, 25 జూలై మధ్య ఉండవచ్చు. ఇప్పుడు ఈ యాప్ కేవలం షాపింగ్కే పరిమితం కాకుండా ఈ యాప్కి కొత్త ఫీచర్ జోడించబడింది ఇప్పుడు. దీని సహాయంతో వినియోగదారులు మొబైల్ రీఛార్జ్, బిల్లు చెల్లింపు, ఫాస్టాగ్ రీఛార్జ్, DTH recharge మొదలైనవి కూడా చేయగలరు. ఇంతకుముందు అమెజాన్ పే, పేటీఎం, ఫోన్పే మొదలైనవి ఈ సేవను అందించేవి. ఇప్పుడు ఫ్లిప్‌కార్ట్ కూడా ఈ రేసులో చేరింది. ఇందుకోసం బిల్ డెస్క్తో ఫ్లిప్‌కార్ట్ భాగస్వామిగా ఉంది. బిల్ డెస్క్ అనేది చెల్లింపు పరిష్కార ప్రదాత. భారత్ బిల్ చెల్లింపుల వ్యవస్థ అనుసంధానంతో ఈ సేవ అందుబాటులో ఉంది. కొత్త సేవ వైపు కస్టమర్లను ఆకర్షించడానికి ఫ్లిప్‌కార్ట్ 10% తగ్గింపును ఇస్తోంది. ఇది సూపర్ కాయిన్స్తో అందుబాటులో ఉంటుంది. దీనికోసం వినియోగదారులు ఫ్లిప్‌కార్ట్ UPI ద్వారా లావాదేవీలు జరపాలి. ఈ రివార్డు సదుపాయం పరిమిత సమయం మాత్రమే.